హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నీలో నా బాధ బాధ చెప్పే
బాధ చెప్పేవా అడిగానే లేదు కొడకనేనైనా అడుగుతున్నా
ఆడిదాని రీతు నీ కొడుకును నేనైనా ఆ మాట అడుగుతున్నా అని ఆ కన్న కొడుకు కన్న తల్లి కంటి నీరు తుడుచుకుంటా మాట అడగబట్టేనంగా.
అమ్మా కొడుకో, నీ తండ్రి అంటే కనపడని దేవుడు ఎక్కడున్నాడో కొడుక, నీ తండ్రి నాకు దేవుడురా.
ఎందుకు ఎడతానమ్మా?
నొచ్చి నోట మాట లేదు, చెయ్యి దెబ్బ కొట్టలేదురా కొడుకు. నేను ఐదేళ్ల పిల్లనాడే అవను దాచుకున్నా, నేను అయ్యను దాచుకున్నా. నాకు అవ్వ గుర్తు తెలియదురా కొడుక, నాకు అయ్య గుర్తు తెలియదురా నానా, నాకు ఎవరాదికి రాలేదురా కొడుకు. నేను ఏమని కొడుకా నీకు చెప్పవాలే, నీకు చెప్పవాలే.
కొడగా నీకు చెప్పాలి నీకు చెప్పాలి పలకనాది పరమేశ్వర మాయ
పలక నోరు ఆడాది పరమేశ్వరి మాయా మా ఇల్లది కొడుక.
మాయ ఉన్నది కొడక
కొడుకను ఇంటికి పెద్దోనివిరా. అయ్యో, ఇంటికి పెద్ద కొడుకు మంచోడైతే ఇల్లమ్మ రాజులు మంచిగా ఉంటారు రే కొడుక. నేను ఎట్లా చెప్పుదురా నా పాపము నోరుతోటి, నేను ఏమని చెప్పాలే నా కొడుకు,
కొడుకు
ఎట్లా చెప్పుదురా నా కొడుక.
కొడుకా
నా పానము ఓ అంటే నా కొడుకు, నా జీవనము ఓ అంటే నా కొడుకు,
నా జీవనము
ఎవరు పాడైపోను ఓ నాయను, రమ్మని బాధ కూడా పెడుతున్నారా. నీ తమ్ములు పైలేము కొడుక ఓ నాయను, తమ్ములు పైలేము కొడుక ఓ నాయన.
ఇద్దరు తమ్ముల తీసింది చేతులు పెట్టి కాళ్ళ మీద వేసినప్పుడు ఆ తల్లి ప్రారంభోతుంది అన్నప్పుడే గుండెల బండెత్తేసిన సందమైంది. ఓ తల్లి అంశగన్యదేవి, అవ్వాలి నీ ప్రాణం వెళ్ళిపోతే ఎలావో. తమ్ములు సిల్లోళ్ళు కాదు కళ్ళ తల్లిగా,
తమ్ముల చెల్లెలే కళ్ళ తల్లి
అమ్మ కూరమ్మ గురుజులు తమ్ములు వాళ్ళు గుడ్లల్ల కూనలేల్లవంగా. ఓ చెంప కొడితే రక్తం, ఓ చెంప కొడితే పాలు కురుతాయి. పొద్దుకి ఏడు సార్ల మాపులు ఏడు సార్ల పాలు చీకితే బతికేటోళ్ళు. ఏ తల్లి పాలిత్తది నా తమ్ములను, ఏ తల్లి వండ పెడుతుంది మురికి గుడ్డలు, ఏ తల్లి విండుతుంది మాడకు, ఏ తల్లి సమరంటుతుంది అవ్వంగా. అవ్వా నీ ప్రాణం వెళ్ళిపోతే కన్న తల్లో ఏడిళ్ళ పిల్లి కూనలు నా తమ్ములు, ఎత్తి కొల్ల సిబ్బులైతరు నా తమ్ములు. అవ్వ నిన్ను మేము దాసుకొని కన్న తల్లి, నీ కక్కలుండే బడిగే పెద్ద వలిల్లని పోదుమా, సెల్లలుండే బడిగే చిన్న వలిల్లని పోదుమా. నీ కక్క చెల్లెళ్ళ బలగం లేదు మాకు, పెద్దమ్మ చిన్నమ్మల బలగం మాకు లేకపాయనంగా. ఓరి తమ్ముడార పాల రాజన్న తమ్ముడు, ఓరి తమ్ముడ తన పాల రాజన్న తమ్ముడంగా. భగవంతుడు తల్లి గర్భముల ఓడిగట్టంగడుగుతాడట. బిడ్డ మీరు పోయినాక మీ తల్లినిత్తర, మీ తండ్రినిత్తర, మీ అన్నదమ్ముల, మీ ఆత్మగల్ల బలగముల ఎవరినిత్తమని అడుగుతాడట. దండి పిండమైతే ఏమో మొండిగా వాదించి నేను ఎవరిని నత్తదాట, జాలికల్ల పిండమైతే ఎవరనన్నా ఒకరినిత్తరని అత్తదాటంగా. మీరు అల్ల పొద్దుగాల అవను దాసుకోనిగా ఆ మందిల్లా పంటి మీరు పోతే తమ్ములు మిమ్మల్ని చూసి నొల్లు అల్ల పొద్దుగాలంగా అవను మింగి నొల్లని ఆ ముందు ముచ్చట పెట్టింగా ఆ వెనక ఎగ్గుల పెట్టు. అమ్మా సచ్చటోళ్లకు కళ్ళల్ల ఎములొల్లు కలమెదిలి ఆత్మతోటి మాట్లాడతారట. ఆ ఎములు నీ కళ్ళల్ల కలమెదిలి నీ ఆత్మతోటి మాట్లాడితే, అయ్యా ఎములాలా నేనుండి నా పసి పిల్లల దాదుకుంటా పెద్ద కొడుకు మీద ప్రేమ తీరింది, చిన్న కొడుకు మీద నా భ్రమిత తీరలేదు. నా వంతు సావుకు నా పెద్ద కొడుకును నువ్వు ఆ ఇస్తానా నీ చెప్పింగా, నీ వంతు సావుకు నేను నేను ఎములతోటి పోతంగా.
కొడుకా నువ్వు ఎంత మాట పలికినవరా నానా, ఇవాళ నా వంతు గచ్చిన ఎవలతోటి నిన్నెత్తనని చెప్పి నేను ఎవల కొరకు బతకాలే భూమి మీద, నిన్ను నేను చంపుకున్నాకరా కొడుకు.
ఎందుకమ్మా? అమ్మా
నేను తినే తిండి వేస్ట్, కట్టే బట్ట కరావురా, బతికిన ఈ భూమి నన్ను మెచ్చది నానా.
నా కొడుకరా కొడుక,
కొడగరారా కొడగా నిన్నదమ్మగారి ఎవల కలగా కొడగా నేను బతకావాలి.
నిన్ను చంపుకొని ఎవల కొరకు కొడుకో నేను బతకాలే. నా వంతుకొచ్చిన సావు నీ వంతు కట్టదా కొడుక, నీ వంతుకొచ్చిన సావు నా వంతు కట్టదా. ఇప్పుడు మధురా వందెను ధన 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 ఇంటికి వచ్చినాడు కూడా ముగ్గురు చూడు. ఇంటి ముందర ఎడతంటే భర్త ముఖము చూసింది ఆ తల్లి గానాడు.
బాబా ఏ పోయే ప్రాణాల మీదున్నవే బాబో. అప్పటికిప్పటికంటారే ఈ ఏనుగంత తోడు తండ్రి లేకున్నా ఏకుల గుల్లవరం అక్కడ పారగనుకున్నా కన్న తల్లి బతికుండాలి, మొగోడు చచ్చి ఆడిది బతికుంటే కొయ్యబోయి మొయ్యబోయి దంచబోయి దప్పకపోయి కోటింటి కొట్నాలు బావనింటి బాసన్లు దోమి సోడోత విడో తెచ్చి ఆ పూటకు ఆడిది బతికుంటే అండి పెట్టుకుంటది. మొగోడు పొయ్యి మీద గంజ పెట్టడు, పొయ్యి కింద కట్టెలు పెట్టడం, అలా కరసోడు ఉడకబెట్టి తినుల్లి పిల్లల అరని కంచంలో కంకెరే చేతికి ఎడు ఏడ కాళ్ళు ఓ కడుపు నిండితే వాడు అన్నే కాళ్ళు దాపుతాడట. అయ్యో బామ అన్నాడు గుండె మీద చెయ్యేసుకున్నప్పుడు గుండెల గుండెల తిరిగి గుండె దడ వచ్చి భార్య మీద ఏములొల్లు ఏమిరా హింసగిరి మహారాజని భార్య జీవనం ఒక్కదాన్నే కాదు, పుట్టినాడే బ్రహ్మలలాట వందు సావన్న రాత మీకు ఒకటే గడియల రాసిండు రారా అని ఆ జీవిని కదిలిత్తల్లాట. అలలా బామరావే హంసగన్యదేవా నీతోటి పాటు నేను కాదా, నేను యములతోటి వస్తా ఉన్న బామా. బాబో మన పిల్లలకు తల్లివై తండ్రి ఉంటే లేదు, తండ్రి వై తల్లి ఉంటే లేదు. బాబా నీ దంట వాయకుంటే నేను ఎవరెంట వస్తాను, ఏమ పుట్టుక పుట్టిల్లు రా కొడక, మీరు అవ్వ ప్రేమకు అయ్య ప్రేమకు మీరు నోసుకుంటలేరా నానా. రక్త ముద్దల మూడు నెలల పిల్లల తీసిల్లు కోడలా, మరుదులంటే కన్న కొడుకులు, ఆడి బిడ్డలంటే కన్న బిడ్డలు. అరే కొడక, ఇంటికి పెద్ద కొడుకు బుద్ధిమంతుడు కావాలి, ఇంటికి పెద్ద కోడలు గుణవంతురాలు కావాలి. నాన్న చేతులు పెట్టిల్లు ఇద్దరు పిల్లల కాళ్ళ మీదేసి భార్య భరతలు ఆ పసిపిల్లల ముఖాన చూసి కొడక తమ్ములు పైలము, కోడలాని మరదలు పైలం ఉన్నారు, వాళ్ళు విల్ల విల్ల ప్రాణం వదిలినారా. విల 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 కొట్టుకోని భార్య భర్తల ప్రారంభమైనాడు. ఒక్కసారి ఆ కొడుకు కోడలు వాని గొల్లెత్తిల్లే. ఆ గొల్లెత్తిన శవాలను తీసుకొచ్చి ఇంటి ముందు పందిట్లేసి చూసే లోకం అల్లరు మీరు మేము ఏడిసిన సచ్చిన మీ తల్లి మీ తండ్రి లేచేస్తారా? అరే వండిన కుండ తినకపోతే వాసిపోతుంది, వంగిన పొద్దు తల్లి పొట్టలో పోకుంటే రాత్రి పగలన తేడున్నది. పీనుగు శృంగారం చేసి ఇంత దాచుకుంటే మురుగు వాసన పడుతుంది. అవయ్య కడుపున పది మంది కొడుకులు పుడితే అవయ్యకు అక్కెర కచ్చేది ఇద్దరు కొడుకులు తతిమ్మ కొడుకులు అన్నం పెట్టి సాదలేక కాదు. పది మంది కొడుకుల కన్నా తండ్రికి పెద్ద కొడుకు ముందు నడవాలి, తండ్రికి చిన్న అగో తల్లికి చిన్న కొడుకు ముందు నడవాలి. తమ్ముడా మీరు కాళ్ళు నడిచేటోళ్ళు కాదని ఆ చిన్న తమ్ముణ్ణి ఎత్తుకున్నాడు. ఒక తమ్ముణ్ణి నడిపి తమ్ముణ్ణి భార్య చేతులు పెట్టి నరల కాలం నాడు కాస్నాల గడ్డ దేవతల కాలం నాడు ఒలికిళ్ళ గడ్డ కాస్నాల గడ్డ కట్టిండు. ఆ రెండు అట్టి కట్టెలా చూడే శ్రీగంధం చెక్కల సిద్ధ శాఖల మరిగంధం చెక్కల మారేడు శాఖలతోటి ఆకాశానికి భూదేవరకు అర్ధగజం కాడు ఏర్పాటు చేయమని పేడకు పచ్చి కట్టె పట్టుకున్నాడే అమ్మా. మేదల్ల కచ్చే వరకు భార్య భర్తలకు కుర్చీ లేచి కూర్చున్నబెట్టి తడివిడ తడివిడ తానం పోసి కొత్త బట్టలు కట్టించి కాళ్ళకు పాయిరాలను వచ్చి పెళ్లి తిలకము దిద్ది అడ్డమారు కట్టెల పొడుగు రెండు కట్టెలతోటి శమంత మంచాలనగా పేడలు తయారు చేస్తంటే కుమ్మరి వారింటి వేయిండు కుండ పట్టుకొని వచ్చిండు. అరే భార్య భర్తల పేడల వండబెట్టిల్లు మీదికెళ్ళి తెల్లబట్ట కప్పి కమ్మరిక్కల కట్టలు గుంజి కట్టిల్లు ఇంటి ముందు ఏ గడపులు ఏగుతాయి మోగేడప్పులు మోగుతాయి. ఆ పేడ చుట్టూరంగా నలుగురు నలుగురు ఈయన మండుగురు నిలబడ్డారు. నిరంజన విధిగో కమలాలోన గోపాల బాల నిరంజన విధిగో అమ్మ గోవింద నన్నరమ్మ జోడు పేడలు లేపినారా. గోవింద నన్నరమ్మ జోడు పేడలు లేపినారా. ఇల్లెల్లి పోత ఉంటరా ఇల్లు చిన్న పోతదేమా. వాడెళ్ళి పోత ఉంటారా వాడ పిల్ల పోతదేమి. మంచోని ప్రాణం పోతే లోకం అయ్యో అన్నదాత పుణ్యమూర్తి అందరి నోటిలో అరటి పండుల అంచోడు ఏడగలిసిన మందలిచ్చి మాట్లాడేటోడని అందాక పోతారు సూత్తరు. ఐదు నిమిషాల మౌనమైన పాటించేస్తారు. లంగో దొంగో తాగుబోతోడో తిరుగుబోతోడు అవయ్య గంజిపోయినోడు అక్క చెల్లెళ్ళను ఓర్వనోడు చచ్చి మాగ చచ్చిండు అనుకుంటారు లోకమమ్మా. అష్టమ్మ ప్రజలే అలవలేకి సుత్తరా.
కోటమ్మ ప్రజలు కొమ్మలెక్కి చూస్తారాట, మిగిలిన ప్రజలంతా మిద్దెలెక్కి చూస్తారాట. అరే అమ్మాని పిలిచిందా నా తమ్ముడు ఆశ తీరిందా, బాబాని పిలిచిందా నానా నీ భ్రమిత తీరిందా? అరే బిడ్డలో బిడ్డలో అని కొల్లారి వన్లు కట్టి కొడుకుల కన్నవు, కొడుకుల మీద నీ కోరిక నీదేమి తీరనే నాన్న. ఓరి రాత రాసిన బ్రహ్మ ఏమి రాత రాసినవురా, మూడు తల్లల బ్రహ్మ ముందు చూపు వెనక రాత, మా రాత రాయంగా మనసు నీకు ఒప్పలేదా, మనసు నీకు ఒప్పలేదా, సొక్కు నిద్రాలచ్చినాయా, సొక్కు నిద్రాలచ్చినాయా, కలవు నీకు బందలేదా, మనసు లేని బ్రహ్మ నీది మనిషికొక్క తీరు రాత. అందరాకం అడగనక మరలా ఓ అని గొల్లెత్తుకుంటా రాను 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 ఎక్కడికయ్యా ఊరు మందుకు వచ్చిండ్లు. దించి దింపుడు గల్లం వెయ్యాలను అని గోవిందల్లరు జోడు పేడల దించిల్లు. తలాపున ఉన్న బియ్యం ఇడిచి నాలుగు మూలలకు నాలుగు బిలికిల బియ్యం పోసి మిగిలిన తల రేవుల్లో పోసి నాలుగు నయ్య పైసలు బియ్యం లోనబెట్టి ముఖం మీది బట్ట తీసి ఆఖరి పిలుపు పిలువల్ల నాడు మాటలు వచ్చిన కొడుకు కోడలు వెలిసిల్లు. మాటలు రాని అనపాలదన పాలరాజును పెద్ద కొడుకు ఎత్తుకొని ఎడవ చేత పట్టుకొని కుడి చేత చెట్టెల్ల చెంప దెబ్బ కొడితే క్యావని ఏడిసిన అరుపులే అవయ్య రాజులకు చెవుల పిలుపులైనవి. ఆ ఇద్దరు చిన్న కొడుకుల ఐదు సుక్కల కంటి నీరు ఎద మీద పడ్డ నాడు సచ్చిన జీవులకు తుర్తిగా సర్గలోకము దారి దొరుకుతున్నదమ్మా. ఈ ఎల్ల మీద ఉంగురాలు కబడి కాళ్ళ మీద కడియాలు కబడి అల్లి సొమ్ములు తీసి ఆవగించంత బంగారం అంగిట మందు పెట్టి ముఖం మీద బట్ట చదివి ఎనుకున్నోళ్ళు ముందుకు ముందుకున్నోళ్ళు మళ్ళీ వెనుకకు తిరిగిందమ్మా.
మళ్ళా కథరాటి మర్యాద మరి ఎట్లా ఉన్నది ఆనాడు చూడవమ్మ. అరే రే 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 గానాడు చూడు దించి దింపుడు గల్లం వేసి వెనక వాళ్ళు ముందుకు ముందు వాళ్ళు వెనకకు తిరిగి అవ్వా ఇక నీ బాకి మా బాకి తీరుతల్లారే అవ్వా.
అని పెద్ద కొడుకు సురేంద్ర మహారాజు కోడలు సుగుణవతి అత్తమామ చెవుల్లో మూతి పెట్టి అగో ఎప్పుడు పిలిచిండ్రో సచ్చిన వాళ్ళ జీవులు స్వర్గం అందుతున్నాయి. అమ్మా ఇద్దరు కొడుకుల కన్నావు, ఈ కొడుకులకు అవ్వన్న గుర్తు తెలియదు, బాపన్న గుర్తు తెలియదు. ఆనాడు చూడు ఊళ్ళో ఉన్న మంది బిడ్డ ఖర్చయిన పైస చేతికి రాదు, సచ్చిన మనసు లేచిరాడు కానీ కానీ అన్నారు. వెనక వాళ్ళు ముందుకు, ముందు వాళ్ళు వెనకకు తిరిగి గోవిందానన్నారా మల్ల పేడాలు గోవిందానన్నారా గోవిందానన్నారా మల్ల పేడాలు పేడా గోవిందానన్నారా రాన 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 రాను ఏడు కత్తరి. కాటం వేటికి వచ్చినప్పుడు కాటం చుట్టూ వలంపు తిరుగుతుంటే కానాడు పెద్ద కొడుకు చూడు సురేంద్ర మహారాజ్ అలడా గంగాల వేటికైనా తను రాన వచ్చినాడు. గంగాల వేటికైనా గంగల వేటికచ్చి బాణం రెండు నీళ్లు పట్టుకోరి కాటం కాడికి వచ్చే వరకు ఇద్దరు భార్య భర్తలు ముండ సావు దావలేదు, ముత్తైదు సావు చచ్చిండు అని ఒక్కటే పేడ ఒక్కటే కాడన్నారు. కట్టమున వండబెట్టి మిగిలిన కట్టెలు మీద వేరుసిరి. కానాడు కొడుకు వచ్చే వరకు కనపడకుండా అవ్వయ్య రాళ్ళ మీద కట్టెలు వేరుసన కట్టము చుట్టూ మూడు చుట్లు తిరిగి తలాపు రేవుల్లా అగ్గంటు పెట్టి కొడుకు బాండు వదిలి పెడతాండు.
గంగ ఒడ్డు కచ్చిళ్ళు ఆడవాళ్ళు ఒకరేవున మగవాళ్ళు ఒకరేవునమ్మ. జలగంగ స్థానమైన స్థానం వల్ల ఆడిలేరు జలగంగ స్థానమైన. అగో అందుకే అంటారమ్మా, మనిషి చచ్చిపోయినప్పుడు దుఃఖం ఎత్తుకపోంగుండదు, ఎత్తుకపోంగున్న దుఃఖం, దింపుడు గల్లం కాడ దింపుడు గల్లం కాడున్న దుఃఖం, కష్టంలో పెట్టాం కూడా కష్టంలో పెట్టాం కూడా దుఃఖం, నీడ తడి తడి బట్టల మీద దుఃఖం, పొడి బట్టల మీద ఉండదాట. వెనుక మరి మేడల కచ్చిలే కదా తండ్రి దేవుడు, మేడల కచ్చిందన్నాడు. సాకలి తండ్రి సచ్చిన ఆకిలి ఊడిసి సల్లి సచ్చిన చోటే రమన్న తోటాలకి దీపంతల వత్తేసి జ్యోతి ముట్టిత్తి ఆ జ్యోతికి దండం పెట్టి ఇల్లు భార్య భర్తలు లేని బావురు అని పిట్టలు లేని గూడు దేవుడు దేవతలేని గుడి సందం. అరే రే రే మన మాకు రోజులాగా వృధా అయిన సమయం తిరిగి రాదు. ఒక రోజు గడిచింది, రెండో రోజు గడిచింది. మనం చచ్చిన నాడు మీద కప్పిన బట్ట మేటి మేగర పాలు, పాత బట్టలు సాకలుళ్ళ పాలు, తల్లి మీద సొమ్ములు బిడ్డల పాలు, కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు పెట్టిన అన్నము అది కాకుల గద్దెల పాలు. మూడో రోజు నాడు అరసుడు బియ్యం, పురుషుడు పప్పు, ఆ తమ్ములను ఎత్తుకొని భార్య తీసుకొని కాసిన గడ్డ కచ్చి మరి చెట్టెక్కి మోదు కాకులు తెప్పిస్తారు. ఉట్టి తల్లిదండ్రి పేరు మీద పక్షి పెట్టిండు. ఐదో రోజు నాడు ఆడిబిడ్డ తినమంటే పుట్టి తొమ్మిదో రోజు మళ్ళీ పక్షి పెట్టిండమ్మ. పదకొండో రోజు నాడు తమ్ములారా మీ కురులు ఏ దేవుడు ఏ దేవత గుడి కాడ తీయలేదు, తల్లి తండ్రి మీకు దేవుడు దేవత అయితన్లే. ముగ్గురు తలకురులు తీసుకొని పిండాల గంగలు కలిపి తల్లిదండ్రి పేరు మీద పండుగ చేస్తానున్నారమ్మ. రామరా పండుగ చేస్తానున్నారమ్మా. రాముడా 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 అరే చూడు అనుకున్నాడు ఆ పెద్ద కొడుకు సుందరకాంతమైన. ఇద్దరు తమ్ములను ఎత్తుకోని ఆ భార్య దగ్గరికి వచ్చిండు. బామ సుగుణవతి దేవి, తల్లి తండ్రి లేని పిల్లలు నా తమ్ముల తీసి నీ చేతులు పెడతానమ్మా. తండ్రి ఉండంగానే కొడుకు బుద్ధిమంతుడు కావాలి, అత్తుండగానే కోడలి గుణవంతురాలు కావాలి, అన్న ఉండంగానే తమ్ముడి గుణవంతుడు కావాలి. ఇద్దరు తమ్ముల తీసి భార్య చేతులు పెట్టిండు. ఆ రాస కచ్చిరి కాడికచ్చి కళ్ళ తండ్రి ఏళ్ళ రాస కచ్చిరి మీద కొలువు రాజ్యం ఏలుతున్నాడట.
ఆనాడు చూడు అరే ఇద్దరు పిల్లల చూడు కానాడు అడ్డబాబ కట్టుకోని వరి ఆడబెడితే పిల్లారా రామ రామ.
బోనవాటి బాగుండు, బోనవాటి బాగుండు.